Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గంలోని కురిచేడు మండలం అగ్రహారం గ్రామంలో అనారోగ్య కారణంగా టీడీపీ నాయకుడు తాటి వెంకటేశ్వర్లు మృతి చెందగా, విషయం తెలుసుకున్న దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, కడియాల లలిత్ సాగర్ వారి గ్రామానికి వెళ్లి తాటి వెంకటేశ్వర్లు పార్థివ దేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తదుపరి వారి కుటుంబ సభ్యులకి ఓదార్చి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో కురిచేడు మండలం పార్టీ అధ్యక్షుడు పిడతల నెమలయ్య, మాజీ మండల పార్టీ అధ్యక్షుడు కాట్రాజు నాగరాజు మరియు గ్రామంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.